సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే రెసిపీ అయితే చూసేద్దాం ఈరోజు. కోకోనట్ రైస్ నా స్టైల్లో చాలా సింపుల్గా ఉంటుంది. ముందైతే కొబ్బరి చిప్ప తీసుకొని దాన్ని కొబ్బరి తీసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పీసెస్ని మిక్సీ మిక్సీ జార్లో వేసేసి కొంచెం మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేలా గ్రైండ్ చేసేసుకుందాం. గ్రైండ్ చేసేసుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దీంట్లో కావాల్సిన వెజిటేబుల్స్ని అయితే కట్ చేసి పక్కన పెట్టుకుందాం. టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్, రెండు రెమ్మలు కరివేపాకు ఇవైతే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా అయితే టమాటాని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసేసుకుందాం. సో కొంచెం మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. రైస్ మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసేసుకోండి. నేనైతే one and half glass rice తీసుకుంటున్నాను. One and half glass rice తీసుకొనేసి నేనైతే బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు నార్మల్ రైస్ తీసుకున్నా ఏం కాదు. వన్ అండ్ దాన్ని నానబెట్టేసుకోండి.
వేరే దాంట్లో వేసుకొని.
ఇప్పుడు తాలింపుకి కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్లో దాంట్లో జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు వేసేసుకొని కలిపేసుకుందాం. కొంచెం పసుపు వేసుకొని కలుపుకున్నాక కొంచెం ఉల్లిపాయలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. దాని తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం టమాటా పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. దాని తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని అయితే వేసేసుకుందాం. ఇందులో కొబ్బరిని మొత్తం వేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే నేను కొంచెం వేసేసుకున్నాను. తగినంత కారం వేసేసుకొని మొత్తం కలిపే వరకు, అంటే కొబ్బరి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. దీంట్లో స్పైసెస్ ఏమి వేయని అవసరం లేదు. కొంచెం లిటిల్ కొంచెం గరం మసాలా వేసేసుకుందాం, కొంచెమే. మొత్తం కలిపేసుకున్న తర్వాత నేనైతే ఈ గ్లాస్తో బియ్యం వేసాను. అదే గ్లాస్తో one and half glass rice కాబట్టి త్రీ గ్లాస్ నేను వాటర్ వేసాను. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం మిక్స్ అయ్యేలాగా తిప్పేసుకుందాం. తర్వాత మిక్స్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న ముందు ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది రైస్. ఆ బియ్యం తీసేసుకొని ఇందులో కుక్కర్లో వేసేస్ వేసేసుకున్న తర్వాత కొంచెం కలబెట్టేసుకొని కుక్కర్ పెట్టేసేయాలి. కుక్కర్ పెట్టేసిన తర్వాత త్రీ టు ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. త్రీ టు ఫోర్ విజిల్స్ వస్తే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. వేడి వేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్పైసెస్ ఏమి ఉండవు కాబట్టి. అంతే, సింపుల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.